హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ సంఘం గుర్తింపు రద్దు చేయాలనుకుంటున్నారా? అందుకే షోకాజ్ నోటీస్ ఇచ్చినట్లు కనిపిస్తోంది హైకోర్టు. షోకాజ్ నోటీస్ అమలు నిలుపుదల. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం దాఖలు చేసిన వ్యాజ్యంలో కీలక ఉత్తర్వులు. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించేలా చూడాలని కోరుతూ గవర్నర్ను కలిసిన మీడియాతో మాట్లాడిన వ్యవహారంపై వివరణ ఇవ్వాలంటూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం షోకాజ్ నోటీస్ ఇవ్వడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. దాన్ని ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణ భావ ప్రకటనా స్వేచ్ఛపై దాడిగా అభివర్ణించింది. సంఘం గుర్తింపు రద్దు కోసం ముందుగా నిర్ణయించుకుని షోకాజ్ నోటీస్ ఇచ్చిందని వ్యాఖ్యానించింది. నోటీస్ ఇవ్వడానికి కారణాలేంటో పేర్కొనలేదని ఆక్షేపించింది. ఈ ఏడాది జనవరి ఇరవై మూడున జారీ చేసిన షోకాజ్ నోటీస్ అమలు నిలుపుదల చేసింది. కోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని స్పష్టం చేసింది. న్యాయబద్ధంగా డిమాండ్ చేస్తే నోటీసులా? ఫైనాన్షియల్ కోడ్ పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్లో ఇచ్చిన జీవో ప్రకారం ప్రతి నెలా చివరి రోజు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి. కానీ ప్రభుత్వ ఉద్యోగులు సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు. ఉద్యోగుల జీపీఎఫ్ సొమ్ము నాలుగు వందల పదమూడు కోట్లను వారికి తెలియకుండానే వివిధ పథకాలకు మళ్లించింది. ఉద్యోగులకు జీతాలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు ఇతర అధికారులకు వినతులిచ్చినా చర్యలు లేవు. చివరి ప్రయత్నంగా గవర్నర్ను కలిసి విన్నవించాం. ఆ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మాకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది. వివరణ ఇవ్వకపోతే వారంలో సంఘ గుర్తింపును ఉపసంహరిస్తామని పేర్కొంది. షోకాజ్ నోటీసు సవాల్ చేయలేరు. సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి తరపున జీపీ మహేశ్వర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ వాద్యానికి విచారణ అర్హత లేదన్నారు. షోకాజ్ నోటీసును సవాల్ చేయడానికి వీల్లేదన్నారు. వివరణ అందాక తగిన ఉత్తర్వులు ఇస్తామన్నారు. గవర్నర్ను కలిసి వినతి ఇస్తే తప్పులేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థితిపై మీడియాతో మాట్లాడడంపై అభ్యంతరం ఉందన్నారు. కొన్ని అంశాలని గోప్యంగా ఉంచాలని చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ప్రతి నెల చివరి రోజు అయితే ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు చెల్లించాలి, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వట్లేదని, ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వాలని అయితే హైకోర్టు అయితే చెప్పింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.